Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? నేనైతే ఇంకా చేయలేదు బ్రేక్ఫాస్ట్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మామిడికాయ పప్పు చేస్తున్నాను. పప్పు అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాను. మామిడికాయ పప్పు అయిపోయింది, తాలింపు పెట్టుకుంటున్నాను. ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసి ఉడకబెట్టాను పప్పులో. పోపు పెట్టుకున్నాను, దానికైతే ఆయిల్ పెట్టాను, స్టవ్ వెలిగించాను, ఎండుమిర్చి వేసాను, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీరా వేసుకున్నాను, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్. ఫస్ట్ కందిపప్పు వేసుకొని కందిపప్పు కొంచెం వేయించుకున్నాను. పప్పుని మనం పప్పు వేయించుకుంటే గ్యాస్ రాకుండా ఉంటుంది. కందిపప్పు వేపుకోవాలి ఫస్ట్ లైట్గా. అది కడిగేసుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం నెయ్యి, మామిడి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కుక్కర్లో పెట్టేశాను. అది ఇలా ఉడికింది ఫ్రెండ్స్. దానికి పోపు పెట్టుకున్నాను. మామిడికాయ వేసాను, చింతపండు వేయలేదు. మామిడికాయ పప్పు మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ మామిడికాయ పప్పు? నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి చపాతీ చేస్తున్నాను, మామిడికాయ పప్పు కదా అని. తాలింపు అయితే కాలింది, ఇందులో వేస్తున్నాను పప్పు. ఇందులో సాల్ట్ వేస్తున్నాం. సాల్ట్ ముందే వేస్తే పప్పు ఉడకదు కదా, అందుకని సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం కారం కూడా వేసుకుందాం. కొంచెం కారం కూడా వేసాను ఫ్రెండ్స్.
కొంచెం వాటర్ వేసుకుందాం పప్పులో. పప్పు కొంచెం పలసగా ఉంటే బాగుండుద్ది, గట్టిగా ఉంటే బాగోదు. అయిపోయింది పప్పు అయితే తాలింపు పెట్టేశాను. కొంచెం ఒక పొంగు వచ్చిందా కట్టి పెట్టుకుందాం. నా మామిడికాయ పప్పు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి మామిడికాయ పప్పు. Bye bye friends, bye.